ఈ సినిమా పెద్ద హిట్ ప్రతి ఒక్కడు అంటాడు.
ఏయ్, ఎందుకు బ్రో సాయి పల్లవి బలవ చేస్తున్నారు?
కానీ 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 చెప్తున్నా, సాయి పల్లవి సాయి పల్లవి ఈ సినిమాకి సాయి పల్లవి దేవత.
అక్కినేని ఫ్యామిలీకి ఈ సినిమాతో దరిద్రం పోయినట్టేనా?
దళిద్రం కాదు, ఇంకేం లేదన్న, అంతా పోయింది
ఆ.
నాగ చైతన్య యాక్టర్గా ఎలా డెవలప్ అయ్యాడు
బ్రో. ఆయన యాక్టింగ్ ఏంది బ్రో అసలుకి, అబ్బో దిమ్మ తిరిగిపోతుంది అది యాక్టింగ్ బ్రో అసలుకి. తాండవం తాండవం ఒక పుష్ప సినిమా చూస్తే ఎంత గూస్ బంప్స్ వచ్చినాయో ఈ తండేల్ అనే సినిమా అంతకన్నా ఎక్కువ గూస్ బంప్స్ వస్తున్నాయి. Maybe Pushpa two records break కావచ్చు. నేను అందుకనే చెప్పిన,
భయ్యా. కలెక్షన్స్ అంతా కూడా సాయి పల్లవి గారి వల్ల వస్తున్నాయి అంటున్నారు ఈ మధ్యన.
లే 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 వన్ మ్యాన్ షో నాగ చైతన్య. ఎవరు చెప్పిండు వన్ మ్యాన్ షో నాగ చైతన్య? అప్పుడే మీకు చెప్పిన, ఈ సినిమా ఆడకపోతే ఈ సినిమా ఆడకపోతే బుద్ధుని పక్కన నా తలకాయ ఉంటుందని చెప్పేసి. బ్లేడు బ్లేడు ఈ సినిమా ఫస్ట్ రోజే వెయ్యి కోట్లు కొడుతుంది. అంత గుద్దలు దమ్మున్న సినిమా ఇది.
ఏయ్
జై నాగ చైతన్య.
ఓకే, thanks
భయ్యా, అక్కినేని లెక్కలు మారిపోతున్నాయా?
అక్కినేని లెక్కలు కాదు, టాలీవుడ్ లో ఇంకో పాన్ ఇండియా స్టార్ అంటే నాగ చైతన్య అని చెప్పేసి అంత రేంజ్ ఉంది. అంత బాగుంది భయ్యా.
అన్న సూపర్ అన్న సినిమా అసలు నెక్స్ట్ లెవెల్. ఆ వాటర్ సీన్ ఎన్ని ఉంటది అసలు నెక్స్ట్ లెవెల్ అన్న, హైలైట్ ఇండస్ట్రియల్ బెస్ట్. ఏయ్, సినిమాలో ఏం హైలైట్ చెప్పుకోవచ్చు బ్రో? సినిమాలో హైలైట్స్ ఏం చెప్పుకోవచ్చు? డికేట్స్ లో నెంబర్ వన్ మూవీ అన్న ఇది. ఇండస్ట్రియల్ అంత బెస్ట్ మూవీ అసలు లేనే లేదు. అంటే ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటున్నారు. ఏం లేదన్న, నెక్స్ట్ బెస్ట్ అసలు. క్రిస్టోఫర్ నోలాన్ కొట్టినోడే లేడు. సో విఎఫ్ఎక్స్ అవన్నీ ఎలా ఉంది? సినిమాలో ప్లస్ ఏంటన్నా?
సినిమాలో ప్రెసిడెంట్ అనేది పాకిస్తాన్ పోయి మన జెండా ఎగిరేస్తాడు. పాకిస్తాన్ జైల్లో గర్వంగా మన జెండా వేసి ఎగిరేసి సల్యూట్ కొడతాడు. హైలైట్ సీన్ అదే.
వంకపెట్టి బాగా గుద్దిరంట కదా పాకిస్తాన్ వాళ్ళు.
వచ్చా పంపించాడు కాదు, చెప్పుతాను కూడా.
అడుగు, అది బి అడుగు.
అరే ప్రపంచ పటంలో, అయ్యా ప్రపంచ పటంలో మా ఇండియన్స్ అందరూ ఉచ్చబోస్తే పాకిస్తాన్ అనేది ఉండదని చెప్పేస్తాడు.
పాకిస్తాన్ వంగపెట్టి బాగా గుద్దిరంట అని అడుగు.
ఫుల్లా వాళ్ళకి తడిచిపోతుంది. ఆ డైలాగ్ మాత్రం సూపర్.
బ్రో, పాకిస్తాన్ వాళ్ళు బాగా గుద్దిరంట కదా మనోనికి, బాగా మూతి మూతి మొత్తం పళ్ళు ఎంగిరంట కదా.
లే మనోడు ఇచ్చి పడేస్తాడు, అంటే పడతాడు ఇచ్చేస్తాడు.
ఇచ్చి అంతే, బాకీ తీస్తాడు మొత్తానికి కదా మనోని పడ్డాయి షాట్లు.
ఆ జెండాని కానీ గాయబ్ చేసినప్పుడు, జెండా జెండాని గాయబ్ చేసినప్పుడు మాత్రం కొంచెం పడుతుంది.
ఆ.
కానీ పాకిస్తాన్ పోలీస్ ఆఫీసర్లే మనోని ధైర్యం చూసి మనోనికి సపోర్ట్ చేస్తారు.
ఆ.
ఆ హీరోయిన్ కి ఫోన్ చేసి ఇస్తారు.
స్టోరీ చెప్పకండి అన్న, స్టోరీ చెప్పకండి, చూడరు మళ్ళా.